కాపు కులస్తులు అష్టాదశ వర్ణాలను ఎలా పాలించారో తెలుసుకుందాం. చాళుక్య, చోళ, కాకతీయ, కొండవీడు, విజయనగర, వెలుగోటి రాజ్యాల పాలనా యంత్రాంగంలో గ్రామాధికార కాపు కరణాల వ్యవస్థ వెయ్యేళ్లు గ్రామగ్రామాన్ని పాలించింది. కాపులు గ్రామానికి మొదటి అయ్యవారు, మహానాటి కాపులు, పెదకాపులుగా పిలవబడేవారు. బ్రాహ్మణ కరణాలు రెండవ అయ్యవారుగా ఉండేవారు. సేనా నాయకుడైన తలారి గ్రామానికి మూడవ అయ్యేవారు. ఈ వ్యవస్థ మీద అనేక చాటు పద్యాలు ఉన్నాయి. కాపు కరణం ఏకమైతే కాకులు కూడా ఎగరవు. కాపుకు కరణానికే జత, పులికి గూటానికే జత. పొరుగున పగవాడుండిన జర కాపు కోడెమాడిన కరణాలకు బ్రతుకు లేదు కదరా సుమతి. కాపు కరణం నా పక్కనుంటే కొట్టరా మోగుడా ఎట్ల కొడతావో అన్నదట. కాపు కరణం ఏకమైతే నీళ్లు కూడా దొరకవు. కాపుల జాతకాలు కరణాల కెరుక. ఇలాంటి తెలుగు పద్యాలు అనేకం ఉన్నాయి. చిలుకూరి వీరభద్రరావు ఆంధ్రుల చరిత్ర శతక కవుల చరిత్రలో తుష్కర పరిపాలన కాలంలో ఈ కాపు పదము బదులు మునుసుబ్ పదము వచ్చినది. పెత్తనగాళ్లగు కాపుల గణనము బాసటయై లెక్కలు రాసి సాయపడుటయు గ్రామ పాలనాయు సుఖముగా నుండి ప్రభుత్వము సాగుటయు ప్రసిద్ధము అని వివరించారు. పూర్వము నుండి విద్యావంతులైన కాపులు చాళుక్య కాలంలో అష్టాదశ వర్ణాలకు గ్రామ పరిషత్లు నడిపేవారు. కాపు, రెడ్డి, పటేల్ వంటి కులాలు పూర్వ క్షత్రియులైన గ్రామాధికార కులాలు.